హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామి రచ. ఎట్టకేలకు బిగ్ బాస్ 7 ఫైనల్ అయిపోయింది. పల్లవి ప్రశాంత్ winner అయిపోయాడు. రన్నర్ల అమర్దీప్, థర్డ్ ప్లేస్ల శివాజన, ఫోర్త్ యావర్, ఫిఫ్త్ ప్రియాంక, సిక్స్త్ అర్జున్. దీంట్లో ముగ్గురు అయితే ఆల్మోస్ట్ వెళ్ళిపోయారు. ప్రియాంక, అర్జున్ ఎలిమినేట్ అయిపోయారు. యావర్ అయితే 15 lakhs cash తీసుకొని బయటకు వెళ్ళిపోయాడు. ఇప్పుడైతే హౌజ్లో ప్రశాంత్, అమర్దీప్, శివాజన ముగ్గురు అయితే హౌస్లో ఉన్నారు. ఇందులో 6 మెంబర్స్లో వాళ్ళు పల్లవి ప్రశాంత్ ఫస్ట్ ప్లేస్ రానికి రీజన్ ఏంది, అమర్దీప్ సెకండ్, శివాజన థర్డ్ రానికి రీజన్ ఏందో చెప్తాను. పల్లవి ప్రశాంత్ ఒక కామన్ మ్యాన్గా వీడియోలు తీసుకుంటా బిగ్ బాస్కి వెళ్తా, బిగ్ బాస్కి వెళ్తా అని వీడియోలు తీసుకుంటా చాలా వీడియోలు తీసి ఆవేదన వ్యక్తం చేసిండు. నేను బిగ్ బాస్కి వెళ్తా, బిగ్ బాస్కి వెళ్తా అని. ఫస్ట్ టైం బిగ్ బాస్ సీజన్లో ఏ లాంగ్వేజ్ చూసుకున్నా కానీ బిగ్ బాస్కి వెళ్తా అని వీడియోలు తీసుకున్న వాళ్ళను తీసుకోవడం బిగ్ బాస్ కూడా చాలా గ్రేటు. ఎందుకంటే ఆయనకు అంత ఆవేదన ఉంది, బిగ్ బాస్ పోవాలి, బిగ్ బాస్ పోవాలని చాలా వీడియోలు తీశాడు. ఆయనను బిగ్ బాస్ సెలెక్ట్ చేయడం కూడా బిగ్ బాస్ చాలా గ్రేటు. అతను ఇప్పుడు ఇంతమంది సెలబ్రిటీలతోని గేమ్స్ ఆడుకుంటా మింగిల్ అవ్వకుండా ఒక టైటిల్ విన్నర్లా నిలిచిండంటే చాలా గ్రేటు. ఆయన ఏంది అంటే ఆయన అప్పటికే సోషల్ మీడియా చాలా యాక్టివ్ పర్సన్. ఒక్క వీడియో పోస్ట్ చేస్తే మిలియన్స్ వ్యూస్ వచ్చేది. అతను ఒక ట్యాగ్ పెట్టుకొని రైతు బిడ్డ అని ఒక ట్యాగ్ పెట్టుకొని బిగ్ బాస్ హౌస్లోకి రావడం జరిగింది. అతను అదొక ప్లస్ పాయింటే, రైతు బిడ్డ అని ఒక ట్యాగ్ పెట్టుకోవడం. తర్వాత ఆయనతోని అమర్దీప్తో ఆయన గొడవలలో ఈయన అగ్రెసివ్ కాకపోవడము, అయినా కానీ టంగ్ ఎక్కడ స్లిప్ కాకపోవడం ఆయనకు ప్లస్ పాయింట్ అయింది. దాన్ని ఆడియన్స్ చాలా యాక్టివ్గా తీసుకొని ఆయనను సపోర్ట్ చేసుకుంటా టైటిల్ విన్నర్ రేస్ దాకా తీసుకొచ్చారు. అది ఆయన ఫస్ట్ ప్లేస్లో రానికి రీజన్ ఏంది అంటే ఆయన ఎంత నెగ్లెక్ట్ చేసినా, ఆయన ఎంత చులకన చూసినా ఆయన అందరినీ ఆప్యాయంగా పలకరిస్తుండే అన్న అక్క అని ఆయనకు అదే ప్లస్ పాయింట్ అయింది. తర్వాత శివాజన్న యాక్చువల్లీ ఫస్ట్ ప్లేస్లో ఉండే క్యాండిడేటు. ఆయన ఎప్పుడైనా కానీ నాకు కప్పు అవసరం లేదు, ఆడియన్స్లో మనసు దోసుకుంటే చాలు అనే విషయం పైన చాలాసార్లు అనడం జరిగింది. అందుకని కొంత ఆడియన్స్ కూడా ఆలోచించి శివాజన్నకు ఓట్లు తగ్గొచ్చు అని నా ఓపు. ఎందుకంటే ఇప్పుడు కూడా యావర్ గెలిస్తే బెటరు, ప్రశాంత్ గెలిస్తే బెటరు, వాళ్ళకి ఫ్యూచర్ ఉంది, నాకు అమౌంట్ అవసరం లేదు, నాకు కప్ అవసరం లేదు, మా ఆడియన్స్ మనసు గెలిస్తే చాలు నాకు అనేసి చాలాసార్లు అన్నాడు. అందుకని ఆయనకు కొద్దిగా వెనుకబడ్డాడేమో అన్నట్టు అనిపించింది. మళ్ళీ తర్వాత ఏంది అంటే అమర్దీప్ కొద్దిగా ఫ్రీ అయిన తర్వాత ఆయనతోని కొద్దిగా దోస్తాని పెరిగిన తర్వాత కొన్ని వర్డ్స్ కూడా చాలా వెధవరా, నువ్వు తొక్క, దొంగ, బొంద, కొన్ని వర్డ్స్ కూడా కొద్దిగా ఓవర్గా బిహేవియర్ చేసినట్టు నాకు అనిపించింది. అంటే ఆయనతో ఫ్రెండ్షిప్ అయి ఉంటే ఆ వర్డ్స్ 100% వస్తాయి ఎవరికైనా. అట్లా కూడా కొద్దిగా మైనస్ అయిందా థర్డ్ ప్లేస్ రానికి శివాజీ అన్నకు అనేసి నా హోపు. సెకండ్ అమర్దీప్ సెకండ్ రానికి రీజన్ ఏంటి అంటే 100% ఆయన స్టార్టింగ్ 5th week వరకు అగ్రెసివ్ అయిండు. ఆయనకు ఎవరికి కూడా అర్థం కాలే ఆడియన్స్కు ఈయన గేమ్. ఆయన తొందరనే ఎలిమినేట్ అవుతుందని చాలా ఆడియన్స్ అనుకున్నారు. కానీ 5th week తర్వాత కొద్ది ఆట చేంజ్ చేసుకున్నాడు. బిగ్ బాస్ కూడా కొద్దిగా ఫేవర్ చేసింది అనుకోవచ్చు అమర్దీప్కు. తర్వాత శివాజీతో కొద్దిగా ఫ్రెండ్షిప్ అయిపోయిన తర్వాత ఆడియన్స్కు కొద్దిగా ఫీల్ వచ్చేసింది, అమర్దీప్ కూడా కొద్దిగా బెటర్ క్యాండిడేటే, టాప్ 5లో ఉంటాడు, విన్నింగ్ రేస్లో కూడా ఉండే క్యాండిడేటే అమర్దీప్ అనేసి ఆడియన్స్ కూడా హోప్ వచ్చేసింది. అందుకని రన్నర్ సెకండ్ ప్లేస్ రావడానికి రీజన్ అదే. యాక్చువల్లీ అమర్దీప్ winner అయ్యే ఛాన్సెస్ ఏంది అంటే ప్రశాంత్ అమర్దీప్తో పోల్చుకుంటే, ఇద్దరితో పోల్చుకుంటే ప్రశాంత్ బెటర్ క్యాండిడేట్. ఎందుకు అంటే ఎన్నిసార్లు ప్రశాంత్ చులకన చూసిండు. మొన్ననైతే పెద్ద ఇష్యూ, చాలా పెద్ద ఇష్యూ. ఆ ఇష్యూలనే ఈయన అమర్దీప్ గ్రాఫ్ అయితే తగ్గిపోయింది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన తిట్టడం కానీ, ఆ చులకన చూడడం, నెట్టడం, కొరకడం టాస్క్లో, కానీ ఆ బిహేవియర్ అనేది ఆడియన్స్కు నచ్చలేదు. అందుకని అమర్దీప్ గ్రాఫ్ తగ్గి సెకండ్ ప్లేస్కి రావడం జరిగింది. లేదా ఆయన కూడా విన్నర్ రేస్లో 100% ఉండేటోడు. అది అమర్దీప్కు చాలా మైనస్ అయిపోయింది అగ్రెసివ్. ఎందుకంటే పల్లవి ప్రశాంత్తోనే 2 టైమ్స్ అవ్వడం ఆయనకు మైనస్. అందుకని పల్లవి ప్రశాంత్ ఈయన ఈక్వల్ రేసు. అదొక్క ఇన్సిడెంట్తోని అమర్దీప్ గ్రాఫ్ అయితే తగ్గిపోయింది. నెక్స్ట్ యావర్. యావర్ నిజానికి కూడా అందరు హౌస్మేట్ కంటే చాలా ఇంటెలిజెంట్ పర్సన్. ఆయనకు ఒక తెలుగు రాకపోయినా బిగ్ బాస్ హౌస్లో 15 వారాలు ఉన్నాడు అంటే చాలా గ్రేట్. ఆడియన్స్ ఆయనను ఎంత ఇష్టపడుతున్నారో మీరే అర్థం చేసుకోవాలి. ఆయన తెలుగు రాదు, అయినా కానీ ఇప్పటి వరకు నిల్చుండంటే బిగ్ బాస్లో చాలా గ్రేట్. ఆయన ఎంత స్ట్రగుల్ అవుతుందంటే, సార్ శివాజీ గారితో ఒక ఎపిసోడ్లో చెప్తాడు, సార్ నేను చాలా అప్పులు ఉన్నాం సార్, చాలా బాకీ తెచ్చినాం, రూమ్ రెంట్లు కడుతున్నాం, అది ఇదని. అయితే దీనితోనే అందుకే బిగ్ బాస్ కొన్ని ఆఫర్ ఇచ్చింది రీసెంట్ ఎపిసోడ్లో. స్టార్టింగ్ 3 lakhs నుంచి 5 lakhs, 5 నుంచి 8, 8 నుంచి పెంచుకుంటూ పోయినా కొద్దీ లాస్ట్కు 15 lakhs తీసుకొని బిగ్ బాస్ నుంచి అయితే బయటికి వచ్చేసాడు యావర్.
తర్వాత fifth place, sixth place, fifth place అయితే ప్రియాంక. నిజానికి కూడా అల్టిమేట్ ప్రియాంక ఆట కానీ గేమ్ కానీ ఒక లేడీ ఇప్పటి వరకు ఉన్నారు అంటే చాలా గ్రేటు. ఇంతకుముందు ఒక శ్రీముఖి ఉండే బిగ్ బాస్ 4 అనుకుంటా, తర్వాత ప్రియాంకనే చాలా గ్రేటు. ప్రియాంక మాత్రం ఆ గేమ్లు ఆడడం కానీ ఆ టాస్క్లు ఆడడం అందరికి మాత్రం కుకింగ్ దాంట్లో అయితే బెస్ట్ పర్ఫార్మెన్స్. కొద్దిగా ఆమె హైట్ తగ్గుండి కొన్ని గేమ్లు ఆడకపోయినా కానీ 25% అన్నీ గెలిచింది. ఒక 25% ఆమె కొద్దిగా హైట్ ప్రాబ్లంతో కొద్దిగా మిస్ అయినాయి అంతే తప్ప 100 to 100% perform చేసింది. అందుకనే ఫిఫ్త్ ప్లేస్ వరకు ప్రియాంక ఉన్నది. తర్వాత సిక్స్త్ అర్జున్, అంబటి అర్జున్ వైల్డ్ కార్డ్ ఎంట్రీతో ఫిఫ్త్ వీక్ వచ్చాడు. అయితే ఈయనకు మైనస్ ఏంటంటే అప్పటికే ఎవరి ఫేవరెట్ కంటెస్టెంట్ అప్పటికే ఉండేస్తారు ఫిఫ్త్ వీక్ వరకు. ఈయన వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిండు కాబట్టి కొద్దిగా తక్కువ ఫేవర్ ఉంటుంది. అయినా కానీ ఆయన సైలెంట్ ఉన్నా కానీ గేమ్స్ పరంగా మాత్రం 100 to 100% గెలిచిపోయాడు. ప్రతి ఒక్క టాస్క్ గెలిచిండు. ఆయన హైటు, ఆయన అవి పర్సనాలిటీ ఆయనకు చాలా ప్లస్ అయిపోయింది. అయినా కానీ మొన్న రీసెంట్ నాగార్జున సార్ ఎపిసోడ్లో కూడా బలం ఉన్నా కానీ బలగం కావాలి సార్ అన్న సిచ్యువేషన్ 100% కరెక్ట్. ఆయన ఎన్ని గేమ్లు ఆడినా ఎన్ని టాస్క్లు ఆడినా ఆడియన్స్ సపోర్ట్ లేనిది ముందుకు పోలేడు. అది మాత్రం ఆయనకు మైనస్ అయిపోయింది అంబటి అర్జున్కు. అందుకని అంబటి అర్జున్, ప్రియాంక ఇద్దరు ఎలిమినేట్ అయిపోయారు. యావర్ 15 lakhs తీసుకొని బయటికి వెళ్ళాడు. ఇప్పుడు హౌస్లో ఉన్నది మాత్రం ముగ్గురే, ప్రశాంత్, అమర్దీప్, శివాజన. పల్లవి ప్రశాంత్ మాత్రం 100% కన్ఫర్మ్ అయిపోయింది winner, Bigg Boss title with winner రైతు బిడ్డ భూమి బిడ్డ ప్రశాంత్ టైటిల్ విన్నర్ అయితే అయిపోయాడు. రన్నర్కు థర్డ్ ప్లేస్లో ఉన్నరకు ఎంత అమౌంట్ ఇస్తారనేది మీరు ఎక్స్పెక్ట్ చేస్తే కింద కామెంట్ చేయండి. ఓకే, రన్నర్ అయితే 100% అమర్దీప్, థర్డ్ ప్లేస్లో శివాజన్న. యాక్చువల్లీ శివాజన్న ఫస్ట్ ప్లేస్లో రన్నర్ ప్లేస్లో ఉండేది, కానీ కొద్దిగా ఆయన కొద్దిగా ఫ్రీ అయితే అందరికీ అట్లే బిహేవియర్ చేస్తాడు. అయినా కానీ ఆయన ఎప్పుడు కూడా అమౌంట్ ఆలోచించలేదు. అంతకుముందు కూడా వీళ్ళ ఫ్యూచర్ ఉంది, వీళ్ళు బాగుపడతారన్న సిచ్యువేషన్ని వీళ్ళకి ఆలోచించాడు ప్రశాంత్ యావర్ తప్ప ఆయన ఎప్పుడు కప్పు గురించి ఆలోచించలేదు, పైసల గురించి ఆలోచించలేదు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ సెటిల్డే. ఆడియన్స్ మనసు గెలుచుకోవాలనే పాయింట్ ఆఫ్లోనే బిగ్ బాస్లో రన్ అవుతుండు. ఓకే ఫ్రెండ్స్, అన్నపూర్ణ స్టూడియో దగ్గర కొన్ని వీడియోలు తీసి పెడతాను, చూడండి ఫ్రెండ్స్. బాయ్.